హాయ్ అండి అందరికీ. మా అమ్మ నేర్పిన కమ్మనైన చింతకాయ పచ్చడి వెరైటీలు చూసేయండి. ఇవాళ చింతకాయలు దొరికే సీజన్లో దంచిన చింతకాయ పేస్టు, అలాగే పండుమిర్చి పేస్టు, చింతకాయలు దంచినప్పుడు తీసిన పచ్చి చింత గింజలు. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని కొంచెం నూనె వేసుకొని ఎండుమిర్చి వేసేసుకొని దోరగా వేయించుకుందామండి. కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని స్టవ్ దోరగా వేయించుకుందాం. ఇప్పుడు వేగాక చల్లారనిచ్చేసి ఈ ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకుందాం. తర్వాత కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు, కొంచెమే ఉప్పు వేసుకోండి, ఎందుకంటే చింతకాయలో ఉంటుంది ఉప్పు. చింతకాయ ఒక స్పూన్ ఉన్నర చింతకాయ వేసుకున్న దీంట్లో ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్న చింతకాయ అది పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకోండి. దాంట్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఉప్పు కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే చింతకాయలో ఉప్పు ఉంటుంది కాబట్టి. మనం పేస్ట్ చేసినప్పుడే దాంట్లో చింతకాయలో ఉప్పు ఉంటుంది, అందుకే దీంట్లో తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. కళాయి పెట్టేసుకొని నూనె నూనె కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. వేసుకొని ఎండుమిర్చి, ఎల్లిపాయలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు వేసుకొని దోరగా వేయించుకొని కరివేపాకు కూడా వేసేసుకొని పసుపు వేసుకొని తర్వాత ఇంగువ కూడా వేసుకోవాలండి. కలుపుకొని గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకుందాం. రెడీ అయిపోయిందండి ఎండుమిర్చి చింతకాయ పచ్చడి. ఇప్పుడు పచ్చిమిర్చి చింతకాయ పచ్చడి చూద్దాం. పచ్చిమిర్చీలు వేసేసుకొని ఫస్ట్ నూనె వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టుకొని చిన్నగా వేగాక చల్లారాక జార్ తీసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకొని ఈ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెమే ఉప్పు వేసుకోండి ఎప్పుడైనా సరే. వేసుకొని చింతకాయ పచ్చడి ఒక స్పూన్ ఉన్నర వేసేసుకుందాం. ఆ పచ్చిమిర్చికి ఇది స్పూన్ ఉన్నర సరిపోతుంది. వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే ఇట్లా అయిపోతుందండి. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. నూనె కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఎల్లిప నూనె వేడెక్కాక ఎల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకొని కలుపుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపగుండ్లు వేసుకొని వేగుతుండగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని కొంచెం పసుపు వేసుకొని ఇంగువ కూడా వేసేసుకొని కలిపేసుకొని ఇది చింతకాయ మిక్సీ పట్టిన చింతకాయ పచ్చిమిర్చి చింతకాయ పేస్ట్ దాంట్లో వేసేసుకోండి. ఇప్పుడు గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకుందాం. రెడీ అయిపోయిందండి పచ్చిమిర్చి చింతకాయ పచ్చడి.
ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పండు మిర్చి, ఇది కారం ఉన్న పండు మిర్చి అండి. కారం లేనిది ఉంటుంది, ఉన్నది ఉంటుంది. ఇది కారం ఉన్న పండు మిర్చి, అదొక స్పూన్ ఉన్నది తీసుకున్నాను. ఇది కూడా చింతకాయ పచ్చడి కూడా స్పూన్ కంటే స్పూనే తీసుకున్నా. తర్వాత ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర. దీంట్లో అసలు ఉప్పు వేయను, ఎందుకంటే రెండిట్లలో ఉప్పు ఉంటుంది కాబట్టి సరిపోతుంది అది. తాలింపులోకి నూనె వేసుకొని అలాగే నూనె వేడెక్కాక ఎల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకొని కలుపుకొని పచ్చిశనగపప్పు, మినపగుండ్లు వేసేసుకొని ఆవాలు కూడా వేసేసుకున్నాం ఇందాకే. కరివేపాకు కూడా వేసేసుకొని కలుపుకుంటూ పసుపు కూడా వేసుకున్నాం. ఇవన్నీ వేగాక కొంచెం ఇంగు వేసుకొని కొద్దిసేపు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వేగిపోయిందండి. ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న పండుమిర్చి చింతకాయ పేస్ట్ కలిపి దీంట్లో వేసేసుకొని కలుపుకొని గిన్నెలోకి తీసేసుకుందాం. ఇందాక నేను చింతగింజ చింతకాయ పచ్చడిలోంచి చింతగింజలు తీసాకండి, దాంతో రసం చేసుకోవచ్చు. రెడీ అయిపోయిందండి పండుమిర్చి చింతకాయ పచ్చడి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.